Hi friends, welcome to my channel Anushiva. Friends, ఇవాళ నేను వన్ కేజీ రైస్తో వన్ కేజీ చికెన్తో చికెన్ బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇందులో ఇది దీన్ని మ్యారినేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో రెండు ఈ స్పూన్తోనే మూడు స్పూన్లు సాల్ట్ ఫ్రెండ్స్, వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి paste, one spoon garam masala, two spoons friend two spoons garam masala, five spoons కారం పొడి ఫ్రెండ్స్. నేను కొద్దిగా కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. ఇందులో ఒక కప్పు పెరుగు ఫ్రెండ్స్. దీన్ని వెయిట్ ప్రకారం అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో మసాలా దినుసులు, ఈ మసాలా దినుసులు ఇందులో నానబెట్టడం వల్ల బిర్యానీ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఐదు లవంగాలు, రెండు చక్రం పువ్వులు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు, రెండు మార్వాటి మొగ్గ, బగారా పువ్వు, జాజి పువ్వు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా దీంట్లో ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇలా కలిపి ఒక వన్ అవరు దీన్ని ఫ్రిడ్జ్లో నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని మంచిగా మసాలా వచ్చేటట్టు దీంట్లో కలుపుకొని దీన్ని ఒక వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొంచెం టేస్ట్ ఉప్పు వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర కూడా పుదీనా కూడా వేసుకొని ఇందులో నాననివ్వాలి. వన్ కేజీ రైస్కి వన్ కేజీ రైస్కి కేజీ లీటర్న్నర వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్. లీటర్న్నర వాటర్ పోసుకున్నా నేను. వాటరునే కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంత ముందుకు నేను మ్యారినేట్ చేసుకున్నప్పుడు మీకు చెప్పిన కదా ఫ్రెండ్స్, కొలతల వేస్గా సేమ్ అదే ఒక మా అది బగారాకు మాత్రమే ఎక్స్ట్రా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు కేజీ రైస్కి రెండు స్పూన్లు సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్. రెండు కే రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని ఫ్రెండ్స్ ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్నాక మిగతా ప్రాసెస్ చెప్తాను. కొద్దిగా బగారా మార్వాటి మెంతి వేసుకుందాం, కస్తూరి మెంతు, మార్వాటి మెంతు అంటారు ఫ్రెండ్స్. ఇంత ముందుకు నేను ఆయిల్ పోయడం మర్చిపోయినా ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ నెయ్యి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను నార్మల్ రైస్తో చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో వాటర్ వంచుకోవాల్సిన అవసరం లేదు. ఇదే కొంతమంది వాటర్ మసలు పెట్టి బగారా సామాన్ వేసి మళ్ళీ అందులోకి వెళ్ళి వాటర్ వంచుడు ఇదంతా చేస్తారు ఫ్రెండ్స్. నేను డైరెక్ట్ ఇట్లనే పెడుతా, ఇందులో వాటర్ పడబోయాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్లో చేస్తే. దీన్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బిర్యానీ గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటాను ఫ్రెండ్స్. Fifty grams oil. ఇది వేడవ్వనిద్దాం. మసాలా సామాన్లు మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకునే ప్రాసెస్లోనే రైస్లా ఉన్న దీంట్లో మ్యారినేట్లో సేమ్ కొలత వేస్గా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాలు వేసుకుంటాను. దీనిలో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఫ్రెండ్స్ ఇది ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతల వేస్గా సేమ్ ఇదే ప్రకారంగా మీరు బిర్యానీ చేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్, మెచ్చుకుంటారు మిమ్మల్ని. సేమ్ ఇదే క్వాంటిటీతోని నేను వేసిన ఇంగ్రీడియంట్సే ప్రాసెస్ ప్రకారమే మీరు వేస్తే బిర్యానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా టేస్టీగా చేయొచ్చు ఫ్రెండ్స్ ఇదే క్వాంటిటీతోనే. దీంట్లో కొద్దిగా మార్వాటి మెంతి ఫ్రెండ్స్, కస్తూరి మెంతి అని కూడా అంటారు. ఇది వేసుకొని నేను నార్మల్ రైస్తో ఈ బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్. బాస్మతి రైస్ అయితేనే బాగుంటుందని ఏం లేదు, నార్మల్ రైస్తో కూడా బిర్యానీ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను four onions medium size four onions brown కలర్లో వేంపుకున్నా ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేంపుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మూత తీసుకుందాం. సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసుకుంటా ఇటు ఒకసారి చూసుకుంటే కలుపుకొని ఇదే మీడియం. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఊరినాయి ఫ్రెండ్స్, ఇందులో మీడియం పెడదాం. సైమ్ అంతా మీడియం పెట్టి ఇంకోసేపు ఉడికించుకుందాం. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అడగనుకుంటాను సార్. గ్యాస్ సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందులో రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. లేయర్ లేయర్గా రైస్ వేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ ఉడికింది ఫ్రెండ్స్, మీరైతే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోండి. కొద్దిగా నాకు కొద్దిగా ఎక్కువ ఉడికింది ఫ్రెండ్స్ రైస్. ఇందులో ఫుడ్ కలర్ వేసుకుందాం. వేసుకొని ఇంకొక లేయర్గా వేసుకుందాం. రైస్ రైస్ వేసుకొని ఇందులో ఇట్లా వేసుకొని వేసుకొని క్యాప్ పెట్టుకుందాం. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దీని మీద కొద్దిగా వెయిట్ పెడదాం ఫ్రెండ్స్. వెయిట్ పెట్టి ఇది ఒక ఫైవ్ మినిట్స్ దాకా, నాకు కొద్దిగా రైస్ ఎక్కువ ఉడికింది కాబట్టి నేను ఫైవ్ మినిట్స్ పెడతాను ఫ్రెండ్స్. మీరైతే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే టెన్ టెన్ మినిట్స్ పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ నేనైతే ఇట్లా కుక్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను చేసిన బిర్యానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Friends, perfect.
support చేయండి. కరెక్ట్గా ఇదే కొలత వేజ్గా చేసుకోండి ఫ్రెండ్స్.